సబ్స్క్రైబర్లందరికీ నమస్కారం. బాగా చూస్తున్నారు, చాలా సంతోషం, ఇంకా ఉత్సాహం వస్తుంది చెయ్యాలని. మనం ఈరోజు ఒక మన ఊరికి దగ్గరలో దొరికే అతి ముఖ్యమైన ఔషధ మొక్క గురించి పరిచయం చేసుకుందాం. ఈరోజు మనం చూడండి, మీరు చూసే ఉంటారు గ్రామాల్లో ఇది ఇది ఈ మొక్క ఎప్పుడైనా చూసారా? చిన్న మొక్క. ఈ ఆకుల కిందనే చిన్న ఉసిరికాయల్లా ఉంటుంది. ఆకుల కిందనే ఉసిరికాయల్లాగా ఉంటుంది. అలాగా ఆకు కింద అలాగా ఈ చివరి నుంచి చివరకు ఉంటుంది. ఈ ఆకు, కాయ, వేరు మొత్తం ఔషధాల పుట్ట. ఎవరికే కాకినాడ దగ్గర ఉంది ఎల్ల, ఎల్లమంది అంటారు. దేనికి తెలుసు కదా, ఇప్పుడు ఐడియా వచ్చి ఉంటారు అందరికీ. కామిర్లు ఎక్కువ కామిర్లు ఎల్ల వెళ్తే అక్కడ మందుతో తగ్గుతుంది. ఎలాగా ఏంటి అంటే కాలేయానికి సంబంధించిన వ్యాధి కామెర్లు. కాలేయంలో జఠరసం అనే మందు, జఠరసం అనే ఉంటుంది ఒక రసం. ఈ కాలేయం కన్నాలు పడిపోయి ఆ రసం బ్లడ్లో కలిసిపోద్ది. కలిసిపోవడం వల్ల కళ్ళు పచ్చగా, ఒళ్ళు పచ్చగా, అది పచ్చ కామెర్లు. అలాగే మీరు కాలేయం జబ్బు, కాలేయం కన్నాలు పడిపోతుంది. ఆ కన్నాలు ముయ్యాల. ఆ కన్నాలు మూసే గుణం ఈ దీనికి ఉంది. దీని పేరే నేల ఉసిరి. అలాగే భూమి ఆమ్ల అంటారు. ఇది రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంటుంది. దీన్ని ముద్ద చేసి నేల ఉసిరి మీ గొట్ల మీద వ్యవసాయంలోనే ఇది పిచ్చి మొక్కల పెరుగుతుంది. ఇది ఎవరు పట్టే పట్టించుకోరు, తెలీదు దీని వాల్యూ. అందుకని ఇది కామిర్లు వచ్చాయి అనుమానం ఉంటే దీన్ని ముద్దలాగా రుబ్బించుకొని, గ్రైండింగ్లో రుబ్బించుకొని మజ్జిగతో వాడాలి. మజ్జిగ వాడితే తో ఇది నోట్లో గోళీల్లాగా నీరుని ఆరబెట్టుకోవాలి, గోళీలు చేసుకొని కామిర్లు తగ్గిపోతాయి. ఇది ayurvedic మెడిసిన్. నన్ను మామూలుగా తినే సరే స్టోన్ బ్రేకర్, కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిస్తారు. అందుకే దీని పేరు స్టోన్ బ్రేకర్ అని కూడా అంటారు. నేల ఉసిరి జామ్ పెట్టుకోండి, మీకు చెప్పండి. ఎక్కడైనా దొరికితే దీన్ని వదిలివద్దు. కుండీలో కూడా పెంచుకోవచ్చు తెచ్చుకొని. పొలాల్లో వెళ్ళకపోతే వ్యవసాయదారులు ఎవరో ఉంటే పీకి మన కుండీలో, పూల కుండీలోనే పెంచుకుంటే పెరుగుతుంది. ఒకసారి నాటితే ఈ విత్తనాలు పడిపోయి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. ఇవి ఇవి అంత పవర్ఫుల్ నేల ఉసిరి. వేలకు వేలు హాస్పిటల్కి పోసి కంట మన పక్కనే పొలాల్లో దొరికే, విరివిగా దొరికే ఈ మొక్క నేల ఉసిరిని మీరు వాడండి. మీ స్నేహితులు చెప్పండి. ఆరోగ్యం, మీ ఆరోగ్యం కాపాడుకోండి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి. ఇది నేను ఈ ప్రయత్నం ఫలిస్తుందని నేను ఆశిస్తున్నాను, మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీరు మీకు నచ్చితే వీడియో థమ్స్అప్ సింబల్ మీద నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర గ్రూప్లో కూడా పెడితే వాళ్ళకి ఉపయోగపడుతుంది, మరింత ఉపయోగపడి మన ప్రజల ఆరోగ్యం కాపాడిన వాళ్ళు అవుతారు. రేపు మరి ఒక వీడియోతో కలుద్దాం.